అందరికీ కూడా హాజరైనటువంటి అధికారులందరికీ కూడా నమస్కారాలు మనం ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్ సందర్భంగా ఈరోజు ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం మీటింగ్ ఇది దానికి కావాల్సినటువంటి ఏ విధంగా చేసి స్టేట్లో వరకు సీఎం గారు యథార్థ టెన్ ఓ క్లాక్కి గోల్కొండ పోర్టు మినిస్టర్ తర్వాత కన్సర్న్ వాళ్ళము పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఏమేమైతే మనకి అరేంజ్మెంట్స్ చేస్తారో సేమ్ అరేంజ్మెంట్స్ ఈసారి కూడా కంటిన్యూ చేయండి సో నెక్స్ట్ మనకి ఇంపార్టెంట్ యాక్టివిటీస్ ఒకటే అన్ఇంటెడ్ పవర్ సప్లై ఎల్పిడిసిఎల్ నుంచి ఒకటి పవర్ సప్లై అది ఒకటి చూసుకోండి నెక్స్ట్ మనకి మీడియా కవరేజ్ డిపిఆర్ఓ సైడ్ నుంచి ఆ మీడియా కవరేజ్ ఒకటి చూడండి మనకి మెడికల్ హెల్త్ సైడ్ నుంచి అక్కడ ఒకటి మెడికల్ క్యాంపు విధంగా వన్ జీరో ఎయిట్ ఒకటి అవైలబిలిటీ ఒకటి చూడాలి అదేవిధంగా మనకి మెయిన్ ఈసారి ఆ టెన్స్ ఏదైతే వేస్తారో కొంత ఈసారి మనకి రేంజ్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఆర్టీఓ గారు అడ్రస్ సిస్టమ్ సో పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ కూడా డిఇ ఉన్నారా సో పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ అది ఒకటి చెక్ చేసుకోండి అదేవిధంగా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మనకి అక్కడ ఏవైతే ఎలక్ట్రికల్ కనెక్షన్స్ అవన్నీ ఉంటాయో ఒకసారి వాళ్ళ దగ్గర నుంచి కూడా మీరు సర్టిఫికేట్ తీసుకోండి సో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఎడ్యుకేషన్ ఉన్నారా కల్చరల్ ప్రోగ్రామ్స్ ప్లాన్ చేయండి సో సో డెకరేషన్ అది ఆర్టీఓ గారు హార్టికల్చర్ డిపార్ట్మెంట్స్ అది చూసుకోండి సో మెయిన్ వాళ్ళకి ఈ సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో సర్టిఫికేట్స్ అన్ని కూడా కొంత బై మండే లాస్ట్ లో పంపించడము సో ఫోర్టీన్త్ నైట్ టెన్ ఓ క్లాక్ కి పంపడము చేస్తూ ఉంటారు సో కొంత చూసి జుడిషియస్ గా పంపండి జూన్ సెకండ్ కూడా ఈసారి మనము ఎలక్షన్స్ లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికి కూడా ఇచ్చాము జనరల్ గా జూన్ సెకండ్ ఎప్పుడు ఇవ్వరు సో జాన్ ట్వంటీ సిక్స్త్ ఆగస్ట్ ఫిఫ్టీన్ ఉండేది బట్ ఈసారి మనము జూన్ సెకండ్ కూడా ఇచ్చాం కాబట్టి సో కొత్త నెంబర్స్ మీరు జెడ్యూన్ జెడ్యూన్ మీన్స్ జస్టిఫైబుల్ నెంబర్స్ పంపండి అదర్వైజ్ ప్రోగ్రామ్ లో ఈ సర్టిఫికేట్స్ మనకి ఆల్మోస్ట్ వన్ అండ్ హాఫ్ అవర్